Audio Jungle.
Rayalaseema Balija సంక్షేమ ఐక్య పోరాట సమితి అధ్యక్షులు సమతం రాము గారు మనతో పాటు ఉన్నారు.
పోరాట
ఆయన రేపు జరగబోయే బలిజల ఆత్మీయ సమావేశానికి ఈయనకు ఎటువంటి సమాచారం ఉందో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, రేపు బలిజల ఆత్మీయ సమావేశం ఉంది. ఆ సమావేశానికి మీకు సమాచారం ఉందా?
మాకేం సమాచారం లేదు, ఎవరు పిలిచలేదు. ఎందుకంటే ఈ సామాజిక వర్గంలో వర్గాలు విభజించి పాలించేటట్లు చాలామంది చేస్తున్నారు. ఈ కడపలో వాస్తవాలు మేము మాట్లాడతాం కాబట్టి మమ్మల్ని తక్కువగా చెప్తారు. ఈరోజు ఇంతవరకు కులం బలమైంది ఏం లేదు. తిన్నామా పండుకున్నామా సాప సన్యాసులు మాట్లాడినట్లు పొద్దునకి మాట్లాడతారు, వెళ్ళిపోతారు. ఇదే జరుగుతుంది. దీన్ని బలమైన వర్గంగా బలమైన రాజకీయ గుర్తింపు రావాలంటే కొన్ని ఆలోచనలు చేయాలి. ఈ ఆలోచనలు ప్రజలకు చెప్పేదానికి కూడా మాలాంటి వాళ్ళని పిలిస్తే మమ్మల్ని స్టేజ్ మీద పిలిచారు. వాళ్ళు ఏదో సన్మానాలు చేసుకొని వాళ్ళ కొద్ది వాళ్ళు మన వనభోజనాలు కూడా జరిగాయి. ఆ దానికి సన్మానాలు, తిన్నామా పండుకున్నామా పోయినామా అంతవరకే జరుగుతుంది. ఇన్నేళ్ళు ఎంతోమంది కృషి ఫలితంగా ఈరోజు బలిజ సామాజిక వర్గానికి మాలాంటి వాళ్ళు తిరిగిన దానివల్ల కొంచెం అందరికీ గుర్తింపు వచ్చింది. ఎందుకు ఆకుల శివయ్యనాయుడు, మెరాల వెంకట్రావు, పిల్లా వెంకటేశ్వరరావు గారు ఇలాంటి చెప్పుకుంటూ పోతే చరిత్రలు ఉన్నాయి. మేము కూడా నిస్వార్థంతో తిరిగినాం, స్వార్థంతో తిరగాలి. ఈరోజు స్వార్థంతో కూడుకున్న రాజకీయాలు జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళవి, వాళ్ళ కథ వాళ్ళవి. మనకు దాని గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు.
మీరు బలిజల కోసము రాష్ట్ర వ్యాప్తంగా ఒక పోరాటాలు చేశారు. పోరాటాలు చేసినా కూడా ఆ గుర్తింపు అనేది వీళ్ళ దగ్గర లేదా మీకు?
ఖచ్చితంగా ఉండదు సార్. ఎందుకుంటుంది వాళ్ళ దగ్గర గుర్తింపు? మేము వాస్తవాలు మాట్లాడతాం కాబట్టి మన గుర్తింపు ఉండదు. ముద్రగడ పద్మనాభం గారి ప్రోగ్రాం అంతా మేమే చేశాం. జిల్లాలో ఎంతమంది సహకరించారు? బీసీ ఉద్యమం చేశాము, 2006 నుంచి చేస్తూనే ఉన్నాము. పిల్లా వెంకటేశ్వరరావు వర్గంలో కీలకంగా ప్రయాణం చేశాము. ఈరోజు రాష్ట్ర నాయకులు చెప్పుకునే వాళ్ళని కూడా చాలామందిని పరిచయాలు చేసింది నేనే. కానీ ఈరోజు పరిస్థితి ఏంటి? మాలాంటి వాళ్ళని గుర్తించరు. ఎందుకంటే గతంలో కూడా వనభోజనాలు కొన్ని దుర్మార్గుల వల్ల మేము కొన్ని గుర్తించలేకపోయాం.
అంటే సేవ చేసే వాళ్ళని గుర్తించారంటారు.
సేవ చేసే వాళ్ళని గుర్తించారు, కొన్ని పైపైన మాటలు చెప్పే వాళ్ళని గుర్తిస్తారు. సరే, ఇంకా దాని గురించి మనం ఎంత చెప్పినా తప్పు.
తర్వాత ఇప్పుడు ఈ ఫ్లెక్సీ గోల్ అనేది ఒకటి వచ్చింది.
నాకు తెలియదండి అది.
ఈ ఫ్లెక్సీలో ఇప్పుడు మన రేపు జరగబోయే కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారి ఫోటో, తర్వాత లోకేష్ బాబు గారి ఫోటో వేశారు. ప్రోటోకాల్ ప్రకారము జిల్లా అధ్యక్షులు, టీడీపీ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారి ఫోటో వేయాలి, తర్వాత వచ్చేసి ఎమ్మెల్యే గారి ఫోటో వేయాలి. వీళ్ళ ఫోటో వేయడానికి కారణం ఏమిటంటారు?
ఇప్పుడు ఒకే మాట చెప్పాలి, ఇది కుల సంఘం మీటింగ్ అన్నప్పుడు కుల నాయకుల అందరి నాయకుల ఫోటోలు వేయాలి. తెలుగుదేశం మీటింగ్ ఇది. తెలుగుదేశం నాయకులు ఎమ్మెల్యేలను, ఎంపీలను, వాళ్ళను వీళ్ళను అందరినీ, మంత్రులను అందరినీ సన్మానం చేయాలనే ఒక ఉద్దేశంతో చేసిన ప్రోగ్రామ్ ఇది. ఈరోజు చంద్రబాబు ఫోటో, లోకేష్ బాబు గారి ఫోటో, మా కుల మంత్రుల ఫోటోలు, కృష్ణదేవరాయల ఫోటోలు, రంగా గారి ఫోటోలు, అన్ని రాజకీయ నాయకులు. రంగా గారు కూడా రాజకీయ నాయకుడే. వాళ్ళ ఫోటోలు వేసినప్పుడు ఇప్పుడు ఈరోజు 5 ఏళ్ళు కష్టపడి మొన్న దాకా ఎలక్షన్లలో తెలుగుదేశానికి జనసేన ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ చూసి 90% ఓట్లు బలిజలందరూ ఏకతాటిగా వేయాలని నిర్ణయం తీసుకున్నారు. చిరంజీవి గారి శాపను పక్కన పెడితే పవన్ కళ్యాణ్ గారిని చూసి మొత్తం రాష్ట్రం అంతా ఏకమయ్యి తెలుగుదేశాన్ని సపోర్ట్ చేయడం జరిగింది 100%. వాళ్ళు కూడా మమ్మల్ని గుర్తించారు. తెలుగుదేశం వాళ్ళు కూడా ఇక్కడ కూడా శ్రీనివాసరెడ్డి అయితేమే, మాధవరెడ్డి అయితేమే, అందరు వాళ్ళు మనకు అందరు చేశారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, ఈ 5 ఏళ్ల పాలనలో మా హక్కులు మా సాధించుకునేదానికి వాళ్ళతో మంచితనంగానే ఉండాలి. వాళ్ళ ఫోటోలు వేసిన దానివల్ల తప్పేం లేదు. ఇక్కడే కాదు, రాజకీయ నాయకులు కుల సంఘ నాయకులు వేరు, రాజకీయ కుల సంఘ నాయకులు వేరు. రంగులు పూసుకొని పులితోలు కప్పుకొని తిరుగుతున్న కుల ముద్ర వేసుకొని తిరగాలని చెప్పి కొంతమంది తిరుగుతున్నారు. వాళ్ళ కథ వాళ్ళ వ్యక్తిత్వము, వాళ్ళ వ్యక్తిత్వం వాళ్ళు ఉంటారు, మాకు సంబంధం లేదు.
ఇదే 2014లో మీరు వనభోజన కార్యక్రమాలు ఇక్కడ జరిపించారు.
అవును,
అప్పుడు ఈ మన సామాజిక వర్గం కాకుండా రెడ్డి సామాజిక వర్గంలోని వాళ్ళు కూడా వచ్చారు ఆ రోజు.
వచ్చారు వచ్చారు.
ఆ రోజు వాళ్ళను ఇంటిమేషన్ ఇచ్చి వాళ్ళకు కూడా సన్మానాలు చేశారు, వాళ్ళను కూడా సన్మానం చేశారు.
శ్రీనివాసరెడ్డి గారు కూడా వచ్చారు.
ఇప్పుడు ఎందుకు ఆ పరిస్థితి లేకుండా ఉన్నది?
ఆ రోజు ఒక వర్గం వచ్చేసి ఆ వనభోజనం జరగకూడదని చెప్పి జిల్లా కార్యవర్గం ఇప్పుడు చేసే వాళ్ళలోనే కొంతమంది పని కట్టుకొని వనభోజనాలు జరగకూడదని చెప్పి పెద్దగా దీన్ని ప్లాన్ చేసి చెడగొట్టాలని చూశారు. ఆంధ్రప్రదేశ్లోనే చరిత్ర నిలబడ్డ వనభోజనం అది. ఆ వనభోజనం చూసి రెడ్డి సామాజిక వర్గం కూడా పెద్ద వనభోజనం చేసి పెద్ద మరుసటి సంవత్సరం ర్యాలీ పెట్టి మా వనభోజనాన్ని నిరూపించుకోవాలని చెప్పి ఉద్దేశంతో వాళ్ళు పెట్టారు. చిన్నరాజప్ప గారు కూడా అదే పనిగా ఇంత వనభోజనం నేను చూడలేదని చెప్పారు. నేను మా కేకే కృష్ణమూర్తి గారు అసెంబ్లీకి పోతే రెండు రాష్ట్రాలు కలిసిన ఫస్ట్లో పోతే మండలి బుద్ధప్రసాద్ శాసన దాంట్లో ఛాంబర్లో కూర్చుంటే అతను ఇంట్లాంటి వనభోజనం నా జీవితంలో చూడలేదు రాము గారు, మళ్ళీ నెక్స్ట్ టైం వనభోజనం పెడితే అలాంటి వనభోజనం చూడాలా, మేము ఖచ్చితంగా వస్తామని చెప్పి చిన్నరాయి పెద్ద ప్రతి ఒక్కరు చెప్పడం జరిగింది.
అలాంటి వనభోజనం మనం చేయాలనుకుంటే ఒక దమ్ము ధైర్యము చేసే ఆలోచన ఉంది. అలాగే కొన్ని కొన్ని దుష్టశక్తులు దాన్ని జరపకూడదని చెప్పి చాలా ప్రయత్నాలు చేశారు. అదే కడుపులో బిడ్డ ఎలా నిలబెట్టుకునే కానీ బయటకు వస్తుందో దేవుడు వల్ల అట్లా మనకు జరిగింది. ఇప్పుడు కూడా ఈ వనభోజన ఈ కార్యక్రమానికి దశాదిశ అయినా చెప్పగలగాలంటే మాలాంటి వాళ్ళైతే కులం ప్రస్తావన చెప్పగలుగుతాం. కులంలోనే జరుగుతున్న దాని మీద మాట్లాడగలిగితే చంద్రబాబు నాయుడుకు తెలుస్తుంది, పవన్ కళ్యాణ్ గారికి తెలుస్తుంది.
తెలుస్తుంది,
లేదంటే ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు 2015లో వనభోజన మేధోమథన సదస్సు అని జరిగింది. 15లోనే చెప్పినా నేను 2019లో నీ ప్రభుత్వం రాదు, ఎందుకు వస్తుంది, ఎట్లా వస్తుంది అనే కారణాలు కూడా చెప్పాను. లెటర్లు రాశాను బాబు గారికి, లోకేష్ బాబు గారికి. కానీ మాలాంటి వాళ్ళని గుర్తించాలంటే కొంతమంది గుర్తిస్తారు, కింది స్థాయి గుర్తిస్తారు చేశారు. అదే కడుపులో బిడ్డ ఎలా నిలబెట్టుకునే కానీ బయటకు వస్తుందో దేవుడు వల్ల అట్లా మనకు జరిగింది. ఇప్పుడు కూడా ఈ వనభోజన ఈ కార్యక్రమానికి దశాదిశ అయినా చెప్పగలగాలంటే మాలాంటి వాళ్ళైతే కులం ప్రస్తావన చెప్పగలుగుతాం. కులంలోనే జరుగుతున్న దాని మీద మాట్లాడగలిగితే చంద్రబాబు నాయుడుకు తెలుస్తుంది, పవన్ కళ్యాణ్ గారికి తెలుస్తుంది.
తెలుస్తుంది.
లేదంటే ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు 2015లో వనభోజన మేధోమథన సదస్సు అని జరిగింది. 15లోనే చెప్పినా నేను 2019లో నీ ప్రభుత్వం రాదు, ఎందుకు వస్తుంది, ఎట్లా వస్తుంది అనే కారణాలు కూడా చెప్పాను. లెటర్లు రాశాను బాబు గారికి, లోకేష్ బాబు గారికి. కానీ మాలాంటి వాళ్ళని గుర్తించాలంటే కొంతమంది గుర్తిస్తారు, కింది స్థాయి గుర్తిస్తారు. కొంతమంది గుర్తించకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుని పోతారు, మా పనులు మేము చేసుకుని పోతున్నాం. కులం కోసం మేము సత్యానికైనా రెడీగా ఉన్నాం. కులం కోసమే మేము అహర్నిశలు పనిచేస్తున్నాం. ఈరోజు ఎవరు కూడా కులం కోసం రామన్నాని తలకు కడితే అర్ధరాత్రి మేము పలుకుతున్నాం. మా గుర్తింపు మాది, వాళ్ళ రాజకీయ గుర్తింపు రాజకీయ.
వర్గాలు ఉన్నాయంటున్నారు, వర్గాలలో విభేదాలు ఉన్నాయా?
ఎందుకు ఉండవండి? వాళ్ళు ఇప్పుడు నేను పిలిచినా ఇప్పుడు రేపు మీటింగ్కి వచ్చే వాళ్ళందరూ మొత్తం 100% వస్తారు. వాళ్ళు పిలిచినా వస్తారు. ఎందుకంటే ఇది కులం మీటింగ్, కులం కోసం ఏదో చేయాలని జరుగుతుంది అని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఏం జరుగుతుందో ఏం కథనో వేచి చూద్దాం.
సార్, ఆ తర్వాత వచ్చేసి రేపు ఈ మీ జరగబోయే కార్యక్రమానికి మీరేమైనా బాయ్కాట్ చేస్తున్నారా?
అట్లా చేయకూడదు. బాయ్కట్ చేస్తే కనుక వాళ్ళకు మనకు తేడా ఉంది. ఆ రోజు 2014 15లో వనభోజనం పిలిచినప్పుడు వాళ్ళు జరగకూడదని చెప్పి కక్ష కట్టుకొని చేస్తున్నారు. కానీ నేను కులం మీటింగు కులములో బాగా జరగాల, బాగుండాలనేది అవసరమంటే ఒకరిని పిలిచలే, ఒక నాయకుని పిలిచలే అనే ఉద్దేశంతోనే ఆ రోజు ఇంకొక సంఘం ఏర్పడింది.
పివిఎస్ మూర్తి గారిని పట్టుకొని మొత్తం జిల్లా అంతా తిరిగి ఒక సంఘం ఏర్పడింది. ఆ సంఘంలో నేను చెప్పిన నాయకులకు కొంతమందికి ఆ రోజు పిలిచిన దానివల్ల ఒక నాయకుడు చేసిన తప్పు వల్ల పిలిచలేకపోయినాము, రెండో వనభోజనం జరగదు, మేము ఒక మాట
అంటే ఇది ఒక వర్గం మీటింగే అంటారు.
జరగదు. ఆ నాయకుని కాళ్ళు కడిగైనా మళ్ళీ పిలుచుకొచ్చి రెండో వనభోజనము రెండోసారి ఖచ్చితంగా అలాంటి తప్పులు జరగకుండా మమ్మల్ని క్షమించండి అని చెప్పి కూడా చెప్పినాం. వద్దండి వద్దన్నా సంఘాలు వద్దు మనకు, అంత కలిసికట్టుగా చేద్దామని చెప్పాము. వాళ్ళు ఆ విధంగా లేకుండా వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటే వర్గాలు ఏర్పరచుకుంటే పెట్టుకుంటున్నారు. వాళ్ళ వర్గం ఇంకొక వర్గము, ఆ వర్గం ఈ వర్గం అని చెప్పి పెట్టుకుంటారు. పెట్టుకుని నాకు సంబంధం, నాకు ఓన్లీ కుల వర్గమే, కుల శ్రేయస్సు కోరుకునే వాళ్ళలో మొదటి వ్యక్తి. తెలుగుదేశం
కులవర్గమైనప్పుడు మిమ్మల్ని పిలవాలి కదా.
మమ్మల్ని పిలిచారంటే మేము వాస్తవాలు మాట్లాడతాం కాబట్టి మమ్మల్ని పిలిచాం.
మా సమాచారం మేరకు మిమ్మల్ని కన్నా అక్కడికి పిలిస్తే వాళ్ళేదో ఫ్లాప్ అయిపోతారు, హిట్ అయిపోతారు అనే కాన్సెప్ట్ ఉంది.
2000 ఏం కాదు, నన్ను పిలిస్తే వాళ్ళు హిట్ అవుతారు. ఎందుకు అవుతారు అంటారు. నేను ఈరోజు జరుగుతున్న రాయలసీమలో జరుగుతున్న ప్రజల గురించి శ్రేయస్సు కోసము నేను ఆల్రెడీగా మెసేజ్ చేశాను అనుకో, పవన్ కళ్యాణ్ వరకు వెళ్తారు, చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్తుంది. రాయలసీమలో మాకు మైనార్టీ కన్నా తక్కువ బతుకుతున్నాం, ఏ నాయకుడు చేయడం లేదు మాకు. ఇప్పుడు గతంలో హరిప్రసాద్ గారికి ఏదో మనకు అడా చైర్మన్ ఏదో ఇచ్చారు. ఈరోజు ఏంటి, అక్కడ ఎక్కడో కోడూరు అన్నమయ్య జిల్లా నుంచి తీసుకుని వచ్చి ఇక్కడ కడపలో అన్నమయ్య డెవలప్మెంట్ చైర్మన్ ఇచ్చారు. ఏంటి ఇక్కడ పరిస్థితి, ఏం జరుగుతుంది అంటే మా శ్రీనివాసరెడ్డి గారు సహకరించడం లేదా, పైన అధిష్టానం గుర్తించడం లేదా, లేకుంటే ఇక్కడ నాయకులు ఎవరైనా ఒకరికొకరు పుల్లలు పెట్టుకుంటున్నారా అనేది కూడా మాకు అర్థం కాదండి. ఈరోజు మమ్మల్ని రాయలసీమలో గుర్తిస్తే మేము ఖచ్చితంగా నెక్స్ట్ ఎలక్షన్లలో చంద్రబాబు నాయుడుకు పూర్తిగా మద్దతు తెలుపుతాము. తర్వాత ఇంకొకటి 5% బీసీ రిజర్వేషన్ చెప్పారు ఆ రోజు, ఇంతవరకు దాన్ని ఊసేలేదు. దాని మీద త్వరలో మేము కార్యాచరణ చేసాం. కార్యాచరణ చేసి పల్లెలు పల్లెలు తిరిగేదానికి రెడీ అయినాం.
అంటే అన్ని వర్గాలను కలుపుకొని వెళ్తారా?
అన్ని వర్గాలు కలుపుకుంటాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా గుర్తించాలా?
అంటే ఈ విధంగా కాకుండా ఈ ఒక వర్గం చేస్తుంది కదా ఇప్పుడు.
ఈ ఒక వర్గం చేస్తుంటే అది వాళ్ళకు అందరికీ తెలిసిపోతుంది. అందరికీ మేక పులితోలు కప్పుకొని తిరుగుతుంటుంది రాత్రిపూట, ఎవరు చూడలేదులే నేను పులి అని ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. తెలియకుండా ఉండదు. వాళ్ళు నీతి నిజాయితీగా ముందర కరెక్ట్గా చేయాలని తపన పడితే ఖచ్చితంగా వాళ్ళని కూడా గుర్తిస్తారు. మీటింగ్లు కూడా అయినా కూడా వాళ్ళు ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, కుల సంఘం ఊరికే జస్ట్ వాళ్ళ స్వార్థం కోసం చేస్తున్నారా, వాళ్ళ పనుల కోసం చేస్తున్నారా, కుల శ్రేయస్సు కోసం చేస్తున్నారా? ఇది ఖచ్చితంగా ప్రజలు పిచ్చోళ్ళేం కాదు. బలిజలు రాయలసీమలో కాదు, ఆంధ్రప్రదేశ్లో పిచ్చోళ్ళేం కాదు. ఈరోజు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారికి సత్యం అని చెప్పి ఆయన పిఏగా ఉన్నాడు. మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు కూడా ప్రతి ఒక్కరి ఇది ఒట్టి వసంత కుమారు, పొన్నాల లక్ష్మయ్య, జక్కంపూడి రామ్మోహన్ రావు గారు, ఇట్లా చెప్పుకుంటే పోతే కనుక కొన్ని ఒట్టి వసంత కుమారు, వీళ్ళందరూ ప్రతి ఒక్క సలహాలు తీసుకొని ఆయన అంత పెద్ద నాయకుడు అయినాడు. ఈ రోజు వరకు కూడా ప్రతి ఒక్కరి దగ్గర ఎమ్మెల్యేల దగ్గర ఏరే కులస్తులు చూసుకోండి, ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్ కానీ బలిజలే పిఏగా ఉంటారు, కొంతమంది కాపులే పిఏగా ఉంటారు, లేదా గన్మెన్స్గానే ఉంటారు.
ఇంకొకటి, ఇప్పుడు జరిగిన మొన్న చంద్రబాబు నాయుడు ప్రకటించాడు కదా నామినేటెడ్ పోస్టులు, నామినేటెడ్ పోస్టులలో మీ సామాజిక వర్గానికి ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వలేదని ఒక సమాచారం ఉంది మా దగ్గర. దాని గురించి ఏమంటారు?
రాయలసీమ బలిజలు అధ్వానంగా బతుకుతున్నాం సార్, మీకు తెలియదు. రాయలసీమ బలిజలు అధ్వానంగా బతుకుతున్నాం, మైనార్టీ కింద బతుకుతున్నాం. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఊరికే వాడుకుంటున్నారే కానీ దీని మీద ఉద్యమం అనేది తీసుకురాగలిగితేనే సక్సెస్ అవుతాం. రేపు పొద్దున అందరూ వాళ్ళు కూడా మా దగ్గరికి వస్తారు. ఇప్పుడు ముస్లింను మనం తప్పుపట్టం, ముస్లిం మైనార్టీస్ గడ్డం పెట్టుకొని టోపీ పెట్టుకొని పోతానే వాళ్ళకి ఎందుకు అంత విలువ ఇస్తున్నారు అంటే వాళ్ళంతా శుక్రవారం అయితే మసీదులకు వెళ్ళి ఒక పిలిపిస్తానే అందరూ ఒక ఏకతాటిగా అవుతున్నారని వాళ్ళలో వర్గాలు వచ్చేసాయి, విడదీసేసాం. మా వర్గం మా దాంట్లో విడదీసి పాలిచ్చేది ఫస్ట్ నుంచి ఆనవాయితీగా ఉంది 40-50 ఏళ్ళగా. ఈరోజు బ్రిటిష్ కాలం నుంచి వచ్చింది. బ్రిటిష్ వాళ్ళు గుర్తించారు, మనం వీళ్ళు గుర్తించరు. కాసు బ్రహ్మానంద రెడ్డి అయితేనేమి, నీలం సంజీవ్ రెడ్డి అయితేమి, నీలం సంజీవ్ రెడ్డిని బలిజలు ఓడగొట్టారనే కక్షతోనే బీసీ నుంచి తొలగించాలని చెప్పి కక్ష కట్టి పూనుకొని తీసేశారు. ఇంకా మిగతా ఈ ఇప్పుడు అప్పటి నుంచి వస్తున్న రాజకీయ పార్టీలన్నీ బలిజలను బీసీ చేస్తాం, బీసీ చేస్తాం, బీసీ చేస్తామని చెప్పి చెప్తూనే వస్తున్నాయి. కానీ ఎవరు కూడా ఊరికే జస్ట్ ఎలక్షన్ ముందు చెప్తారు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత క్లోజ్ చేస్తారు. ఇది మా సమాచారం ఉంది.
ఓకే, ప్రత్యేక కార్యాచరణ రూపొందిస్తాము. రేపొద్దున మాకు కావాల్సిన కోటాను ఈబీసీ రిజర్వేషన్ కానీ ప్రతి ఒక్కటి మేము అమలుపరుచుకోగలుగుతాము. వర్గ విభేదాలు లేకుండా మేము రేపు పొద్దున ముందుకు పోతామని చెప్తున్నారు. Thank you sir.
అదే.